నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, వాస్తు స్పెషలిస్ట్ Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
బాగున్నమ్మా.
ఒక క్లయింట్, మీ క్లయింట్ సిద్ధంగా ఉన్నారు తమ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
ఓకే.
మనం ప్రతిసారి కూడా ఖచ్చితంగా మాట్లాడతాం మీ క్లయింట్స్ తోటి, వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి ఎంత త్వరితగతిన బయటపడ్డారు అనే విషయాలన్నీ కూడా మనం ప్రేక్షకులకి తెలియజేస్తున్నాము.
అవును. అవును.
మరి మాట్లాడదామండి.
తప్పు.
హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం మేడం.
నేను పద్మినిని మాట్లాడుతున్నానండి, redtv నుంచి.
నమస్కారం మేడం.
నమస్తే అండి. ఎట్లా పరిచయం మేడం మీకు? ఎటువంటి సమస్య నుంచి బయటపడటం కోసం మేడంని కన్సల్ట్ చేశారు? ఈ విషయాలు ఒకసారి నాతో పంచుకుంటారా?
తప్పకుండా మేడం. మేడం, మాకు మా పెద్ద అబ్బాయి వచ్చేసి కెనడాలో ఉంటాడు.
ఓకే.
అయితే MS కంప్లీట్ అయిపోయిన తర్వాత 1 ఇయర్ వరకు కూడా జాబ్ రాలేదు.
ఓ.
సో ఆ టైంలో వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి మేడం గారికి ద్వారా మంచిగా జరిగిందని చెప్పి తెలిసింది. ఆ విధంగా మా అబ్బాయి, పెద్ద అబ్బాయి ఫోన్ నెంబర్ మా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఇచ్చారు. డాడీ ఇట్లా మేడం ఉన్నారంట, ఒకసారి మాట్లాడని చెప్పని.
ఓకే.
ఆ మేడం గారితో ఒకసారి టైం తీసుకొని మాట్లాడేసించాం. తర్వాత మేడం గారు మాకు రెమెడీ చెప్పారండి.
ఓకే.
ఆ చెప్పిన తర్వాత మాకు బ్రహ్మాండంగా చాలా మంచి జరిగిందండి.
<laughs> బ్యూటిఫుల్ అండి. ఎన్నాళ్ళు టైం పట్టింది? అంటే మీరు రెమెడీ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నాళ్ళకి జాబ్ వచ్చింది?
మాకు రెమెడీ కంప్లీట్ అయిన తర్వాత 1 మంత్ లో వచ్చిందండి.
అబ్బా బాబా బాబా.
మేడం, అసలు ఎంత హ్యాపీ అంటే మా వాడు అసలు 1 ఇయర్ అది MS అయిపోయి 1 ఇయర్ వరకు జాబ్ రాకపోవడం, డిప్రెషన్ టైప్ అయిపోయి అసలు సరిగా మాట్లాడకపోవడం.
మరి అంతే కదా. అక్కడ ఉండలేరు, ఇక్కడికి రాలేరు, ఇట్లాంటి ఒక కన్ఫ్యూజన్ లో ఉంటారు.
మేడం, ఆ విధంగా అసలు చాలా ప్రాబ్లం ఉండడం, వాడి వల్ల మెయిన్ టెన్షన్ ఫీల్ కావడం, మా హెల్త్ ప్రాబ్లం రావడం, చాలా ఘోరంగా అయిపోయింది మేడం.
అంతే కదా, అంతే కదా.
చివరికి ఏం చేసామంటే ఇంత మేడం గారు చెప్పింది పాటించాము, తూచా అవన్నీ ఏం చెప్పారో ఆ విధంగా పాటించాము. మాకైతే బ్రహ్మాండంగా జరిగింది మేడం.
వండర్ఫుల్.
ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా నేను.
Definitely, definitely. అందుకే కదా అడుగుతున్నాను.
అసలు మేడం,
ఎందుకంటే ఇట్లా రకరకాల రెమెడీస్ చేసామండి, పని చేయలేదు అని చాలా మంది చెప్తూ ఉంటారు.
అంటే ఎవరి విషయం తెలియదు కానీ నాకు జరిగింది మాత్రం నేను చెప్తున్నాను మేడం నేను.
యా యా, అదే అదే కరెక్ట్ పర్సన్ దొరకక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సో
అయితే ఏంటంటే అసలు మేము అనుకున్నప్పుడు ఇన్ని సంవత్సరాలు 1 ఇయర్ నుంచి మాకు మేడం ఎందుకు దొరకలేదా అని చెప్పి అనుకున్నాం మేము.
<laughs> ఎప్పుడు టైం రావాలో అప్పుడు ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా నడిపిస్తుంది అలాగా.
అవును.
ఎంత ఆనందపడ్డామంటే అసలు మేడం కాదు ఆ టైం దొరకడం కూడా మంచి అదృష్టం ఏమో అనుకున్నాం మేడం మేము.
యా యా. ఎన్నాళ్ళ క్రితం అండి ఇది?
ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ మేడం, మేము అక్టోబర్ కు కంప్లీట్ అయిపోయింది.
Last year. Right right.
August, September అయిపోతే అక్టోబర్ లో మాకు ఖాళీ అయిపోయింది madam.
Wonderful, wonderful. So ఇప్పుడు మంచి ప్యాకేజ్ తో పిల్లాడు అక్కడ బాగున్నాడా?
ప్రస్తుతం అయితే మంచి హ్యాపీగా ఉన్నాడు మేడం.
Very good,
అసలు ఎప్పుడు గుర్తు చేస్తా ఉంటాడు.
<laughs> very good.
కాకపోతే ఏంటంటే మళ్ళీ వాళ్ళ టైమింగ్స్ కి మాకు టైమింగ్స్ డిఫరెంట్ కాబట్టి మాట్లాడలేకపోతున్నాం మేడం తోటి. కాకపోతే నా ఫోన్ చేసినప్పుడల్లా ప్రతిరోజు మేడం అడుగుతా ఉంటాడు, ఆ మేడం ఏమన్నా మాట్లాడుతున్నావా డాడీ మేడంతో అని చెప్పి అంటుతా ఉంటారు. కానీ చాలా వండర్ఫుల్ మేడం అసలు.
So beautiful. అయితే మేడం ఇచ్చిన రెమెడీ అబ్బాయి కాదు, మీరు ఇండియాలో ఉండి మీరే ఇక్కడే చేశారు, మీరే చేశారు.
అంటే లేదు మేడం, మా అబ్బాయితో చేయించాను. అంటే వాడికి వీలైన వాడు కూడా చేశాడు మేడం.
మీ అబ్బాయి కూడా చేశాడా? ఓకే ఓకే, మీరు చేశారు చక్కగా.
వాడికి వీలైన అన్ని వాడు చేశాడు. నేను చేయాల్సిన నేను చేశాను. లేదా అక్కడ మాక్సిమం వాడు కూడా చేశాడు మేడం. మొత్తం 45 days something వాడు కూడా చేశాడు.
Okay, very good.
అసలు అంటే నాన్ వెజ్ తినకుండా, తర్వాత ఉదయం 4 o'clock లేచి ఆ విధంగా ఏమేమి చేయాలో అవన్నీ చేసే పద్ధతులన్నీ వాడు కూడా చేశాడు.
చేశాడు.
వానితో పాటు ప్యారలల్గా నేను కూడా చేశాను madam.
Very good, very good. Congratulations అండి.
Thank you madam.
ఖచ్చితంగా నమ్మారు, మీకు పని అయింది, పిల్లాడు చాలా హ్యాపీగా ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు.
Madam
<chuckles>
మేడంకి అయితే ధన్యవాదాలు చెప్పుకోండి మేడం. అసలు ఎప్పటికీ మేము మర్చిపోం,
<chuckles> వింటున్నారు.
చాలా మర్చిపోం అన్నట్టు మేడంని.
Yeah yeah yeah. <chuckles>
కాకపోతే ఏంటంటే మేము మేడం బిజీగా ఉంటారు కాబట్టి డిస్టర్బ్ చేయలేము మేము.
Right right
అవసరం ఉన్నప్పుడే మేము మాట్లాడతాము.
right.
కానీ చాలా బ్రహ్మాండం జరిగింది మేడం.
బ్యూటిఫుల్ అండి. మీలా సఫర్ అయ్యే వాళ్ళకి మీరు చెప్పేటటువంటి మాటలు హెల్ప్ అవుతాయన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఇది అడగడం జరిగింది. చాలా చక్కగా తెలియజేశారు, కృతజ్ఞతలండి.
Madam
<chuckles> నమస్తే మేడం.
thank you madam, thank you madam.
నమస్తే అండి.
Okay, నమస్కారం.
ఎంత అద్భుతం అంటే మీరు అన్నట్టుగా మేడం, ఫారెన్లో ఉండి MS చేసి అసలు ఇట్లా చిటికలో వచ్చేస్తాయి జాబ్స్, అయిపోతూనే వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
1 year ఆ పిల్లాడు సఫర్ అవ్వడానికి అంటే ఇట్లా, అంటే ఆ అబ్బాయి గురించి కాదు కానీ జనరల్గా ఫారెన్ వెళ్ళిపోయి జాబ్ రాలేదు సఫర్ అవుతున్నాం అని అంటే దేని వల్ల అవుతారు, దానికి ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు మేడం?
అవును. అంటే ఇప్పుడు వీళ్ళ చక్రం ఇప్పుడు ఈ అబ్బాయిది ఏందంటే అసలు 10th house నెగెటివ్‌గా ఉంది. అంటే ఇన్‌కమ్ విషయంలో అస్సలు తన కెరియర్ పరంగా బాగుండట్లేదు. అది కాకుండా 9th lord కూడా చాలా జాతకంలో బాగా లేకపోతే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళి కష్టపడుతూ ఉంటారు.
రైట్
అంటే వాళ్ళకేందంటే వాళ్ళకి ఒక ఆశ, సరే మనం అక్కడ వెళ్తే ఒకసారి సెటిల్ అయిపోవచ్చేమో అట్లని కొంతమంది వెళ్ళేవాళ్ళు ఉంటారు. కానీ కొన్ని జాతకంలో వాళ్ళకి లేకపోయినా ఏదో ఒకటి ట్రై చేసి వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోయి అక్కడ బాధపడుతూ ఉంటారు.
రైట్.
సో 9th హౌస్‌లో మాంది గ్రహం ఉంటే కూడా వాళ్ళకి ఏమైతుందంటే అబ్రాడ్‌లో వాళ్ళకి జాబ్ అంత తొందరగా రాదు. ఒకవేళ వచ్చినా కూడా అసలు వాళ్ళకి అనుకునేట్టుగా శాలరీ ప్యాకేజ్ ఉండదు. సో కొంచెం కష్టపడుతూనే ఉంటారు. అయితే కొంతమంది జాబ్ అనేది రాకుండా ఇప్పుడు ఈయనది ఏందంటే దగ్గర దగ్గర MS అయ్యి ఒక 1 year 1.5 year చాలా సఫర్ అయ్యిండు ఆయన. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏందంటే తను అసలు తనకు తెలిసిన అతను ఆయన మంచిగా అయ్యాడు.
ఓకే.
సో అప్పుడు ఈయనతో వాళ్ళు మాటల్లో షేర్ చేసుకుంటారు కదా! అప్పుడు నేను ఇండియాలో ఉన్నప్పుడు చాలా కష్టపడుతున్నాను. నేను అక్కడ నాకు బెంగళూరులో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పిండు. దాని తర్వాత మేడంని కన్సల్ట్ అయ్యాను. సో మేడం దగ్గర చూపించుకున్న తర్వాత ఈ రోజు నేను ఈ మంచి పొజిషన్‌లో ఉన్నాను. నువ్వు కూడా ఒక్కసారి మాట్లాడు, అపాయింట్మెంట్ తీసుకుని వాళ్ళ ఫ్రెండ్‌కి నెంబర్ ఇచ్చిండు. సో వాళ్ళ ఫాదర్ అప్రోచ్ అయ్యారు. తర్వాత రెమెడీ ఫాలో అయ్యారు.
సో రెమెడీ చక్కగా ఫాలో చేశారు, చక్కగా సమస్య నుంచి బయటపడిపోయారు.
బయటపడారు.
అయితే నేను అడగదలుచుకుంది ఏంటంటే రెమెడీ అనేది ఓన్లీ ఇక్కడ వరకే కాదు, వాళ్ళు ఒకవేళ ఫారెన్ లో ఉన్నా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
రైట్ రైట్, ఆ విధంగానే చెప్తారు.
మంచిగా అయితది. చాలా మందిలో ఇంత ముందుగా మన ఛానల్‌లోనే కూడా వాళ్ళ జాబ్ వచ్చిన విషయాలు ఫారిన్‌లో ఉన్న వాళ్ళు మాట్లాడి ఉన్నారు. ఇంతవరకు అసలు వాళ్ళకి చెప్పాలంటే వాళ్ళకి చాలా మంచి శాలరీ ప్యాకేజ్ వచ్చింది. ఇంతవరకు నేను ఈ పూజ అయిన తర్వాతనే చూస్తున్నానని కూడా చెప్పున్నారు.
<chuckles> రైట్.
సో మంచిగా అయ్యారు అందరూ.
ఇప్పుడు ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెఫినెట్ గా చాలా ఇబ్బంది పెడుతుంది.
ప్రపంచాన్ని ఇకపై ఇబ్బంది పెడుతుంది కూడా. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే పనిచేసేస్తుంటే మనుషులతో అవసరం లేదు. డెఫినెట్ గా రెసెషన్ అనేది ఇంకాస్త గట్టిగా అవుతుందేమోనని పెద్ద పెద్ద మేధావులు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా భయాందోళనగానే ఉంది పరిస్థితి. సాఫ్ట్వేర్ మీద ఆధారపడిన మంది చాలా మంది ఉన్నారు మేడం, చాలా మంది. వాళ్ళు అన్సర్టినిటీ అనేది ఉంది, ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా. ఎట్లా మేడం ఉద్యోగం అలా ఒకవేళ పోతే ఫ్యూచర్ లో ఎట్లాంటి పరిస్థితి ఉండబోతుంది? యాజ్ అస్ట్రాలజర్ చెప్పండి.
అంటే ఒక విషయమా, ఏదైనా ఒకటి కొత్తగా కనిపెడితే సో దాంట్లోంచి ఇంకా వేరే విషయాలు కొన్ని నేర్చుకోవాల్సింది ఉంటుంది మనం కూడా. ఇప్పుడు మనకు అసలు ఎంత మీడియా ఎంత అవసరం పడుతుంది అనే విషయం మీకు బాగానే తెలిసి ఉంటుంది.
అవును మేడం.
అట్లనే అన్ని విధంగా టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. మనకు ఆ ఐటీది లేకపోతే అసలు ఏమీ చేయలేము. బట్ వాళ్ళే కదా ఇవి కూడా కనిపెట్టారు.
అవును అవును అవును, వాళ్ళే కనిపెట్టారు.
అప్పుడు <laughs> వాళ్ళే కదా కనిపెట్టారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
దీనికి సొల్యూషన్ కూడా వాళ్ళే వెతుకుతారు కంపల్సరీ.
వెతుకుతారా? ఇబ్బంది ఉండదంటారా?
ఇబ్బంది ఉండదు.
అంటే ఒక ఆస్ట్రాలజర్గా
కానీ ఇది వాళ్ళ జనులందరూ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే అన్ని పనులు ఈజీగా అయిపోవాలి. ప్రతి ఒక్కరు ఇప్పుడు మీరు అనేట్టుగా అందరూ ఇంట్రెస్ట్తో ఓకే మనకు అసలు వాళ్ళు ఎవరు లైక్ చేసే వాళ్ళే తప్ప ఎవరు వద్దని అనరు. ఇంకా దానికి అడిక్ట్ అయిపోతారు.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు మనం అంత ముందుగా అసలు ఏదైనా కానీ ఇప్పుడు మొబైల్ లేకుండా ఉంటారా? లేదు. అసలు ఇంటర్నెట్ కనెక్షన్ అసలు ఇంట్లో వైఫై కనెక్షన్ కానీ మామూలుగానే నెట్ కనెక్షన్ లేకుండా ఎవ్వరూ ఉండరు.
అవును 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 అవును.
ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటూనే ఉంటుంది.
మొబైల్ ఉంది.
కానీ ఇంత వచ్చింది కదా, ఇంత ఈజీగా ఉంది మన అసలు ఇప్పుడు ఒకవేళ అంటే డైరెక్ట్ ఇప్పుడు హోటల్లో వెళ్ళి అసలు ఫుడ్ తినడం తక్కువ అయిపోయింది.
తక్కువైపోయింది, అన్ని ఆర్డర్లే ఇంటికే వచ్చేస్తున్నాయి.
ఆర్డర్లు అన్నీ దానివల్ల కొంతమంది చూడండి నార్మల్గా ఉన్న ఇప్పుడు కిరాణా షాపులు కూడా క్లోజ్ చేసేసారు.
క్లోజ్.
అన్నీ ఆర్డర్ పెట్టడం వల్ల ఆన్లైన్లోనే వస్తుంది కాబట్టి.
Exactly exactly.
But వాళ్ళు దానికి తగినట్టుగా అట్లనే ఉండిపోలేదు.
మార్పు అనేది వచ్చేస్తుంది అంటున్నారు.
వేరే ఏదైనా ఒకటి బిజినెస్ వైపు వేరే ఏదైనా ఒకటి చూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
యా, ఒక ఆస్ట్రాలజీ పరంగా నేను అడుగుతున్నాను మేడం, ఇప్పుడు శని యొక్క మార్పు కూడా ఇంకొక 2.5 years లో ఆయన మేషంలోకి వెళ్తారు.
హ్మ్. ఆ! అవును.
అంటే ఒక సైకిల్ మళ్ళీ స్టార్ట్ కాబోతుంది.
అవును.
ఎవ్రీ 30 years కి ఒకసారి ఇట్లా స్టార్ట్ అవుతుంది.
చేంజ్ అవును.
దాని మేషంలో ఆయనకి నీచం పడిపోతారు.
అవును.
మరి మేషంలోకి వెళ్ళినప్పుడల్లా డెఫినెట్ గా ఒక రెవల్యూషన్ అనేది ఉంటుంది అనేది వింటూ ఉంటాం.
అవును.
మీరు ఎలా చూస్తారు దాన్ని?
అంటే ఇప్పుడు శని నీచం అయిపోతే ఏమైతుందంటే చాలా మందులు ఇప్పుడు ఎప్పుడు అయినా కానీ నీచ కారకుడు అంటే ఏంది అసలు ఓనర్స్ కాదు, లేబర్స్ లెక్కకు. సో, మనం లేబర్‌ని తప్పుగా చెప్పలేదు. బట్ జాతక రీతిగా నీచ కారకుడు శనికి సంబంధించింది. బట్ ఎవరైనా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, తర్వాత వాళ్ళకి అంత పెద్దగా బావుండదు. అవును.
బాగుండదా?
బాగుండదు.
అయ్యో, అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఎందుకంటే శని నీచం అయిపోతున్నాడు గదా! సో, అక్కడ చెడిపోతున్నాడు గదా శని. సో, శని స్ట్రాంగ్ ఉంటేనే అసలు జాబ్ చేసే వాళ్ళకి, హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి అట్లా.
కష్టపడే వాళ్ళకి బాగుంటుంది.
చాలా హార్డ్ వర్క్ చేసి వాళ్ళు చూడండి ఎప్పుడైనా కానీ ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకు వాళ్ళకి ఎప్పుడు చూసినా ఇప్పుడు కూడా మామూలుగా చూసామంటే శని వచ్చి ఎప్పుడైనా ఏళ్ళ శని జరిగే వాళ్ళు, అష్టమ శని జరిగే వాళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తేనే వాళ్ళకి ఇన్‌కమ్ వస్తది.
ఇన్కమ్ వస్తుంది.
లేకపోతే రానే రాదు. అసలు ఈజీ వర్క్ కూడా వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి చాలా ఎఫర్ట్ పెట్టి చేసేలాగా అయిపోతుంది శని వల్ల.
చేయాలి. అరే అరే అరే
అదే నీచం అయిపోతే కూడా వాళ్ళకి ఈ సమస్య అయితే వస్తుంది మీరు చెప్పినట్టుగా. అయితే శని నీచం అవ్వడం వల్ల ఏమైతుంది, 2.5 సంవత్సరాల నీచమై ఉంటాడు మేషరాశిలో.
అవును, నీచమై ఉంటాడు
తర్వాత మరి నార్మల్గా మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాడు.
మళ్ళీ వృషభంలోకి వెళ్తే నార్మల్ అవుతుంది. రైట్ రైట్. సో ఒక రెవల్యూషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది, దానికి తగ్గట్టుగా సొల్యూషన్స్ కూడా వస్తాయి.
వస్తుంది. వస్తది.
ఏ వచ్చేసింది కదా మనకి ఇంకా లేదు అనడానికి లేదు, దానికి తగ్గట్టుగా.
లే ఎప్పుడు చూడండి, ఇప్పుడు ఈ అబ్బాయి గురించి మాట్లాడాము, తనకు జాబే లేదని అనుకుని ఉంటే ఏమీ లేదు, బట్ వచ్చిందా లేదా?
వచ్చింది.
సో అట్లనే వస్తది.
వస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక్కరి పర్టికులర్ గా ఏం లేదు, కొంతమందికి ఏదైనా లేకుండా ఉండొచ్చు, కానీ మాక్సిమం వాళ్ళకి తగినట్టుగా వర్క్ ఏదో ఒకటి వస్తూనే ఉంటది.
రైట్
ఇప్పుడు మనం జాబ్ లేదని అసలే బాధపడవద్దు, దానికి తగినట్టుగా వేరే ఏదైనా కొత్తగా చేంజ్ చేసుకోవాల్సింది ఉంటుంది కొన్ని, అంతే వస్తుంది కన్ఫర్మ్ గా.
రైట్ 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 రైట్. నేర్చుకుంటూ ఉండాలి డెఫినెట్ గా, అప్డేట్ అవుతూ ఉంటే డెఫినెట్ గా జాబ్ అనేది వస్తుంది.
అన్నీ. అవును.
ఊరికే ఏదో మేము ఏమి చేయము మేము ఇంట్లో కూర్చుంటాం అంటే కుదరదు. Hard work is must.
అవును.
<laughs> Right.
ఇప్పుడు కూడా IT ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళు కొత్త కొత్తగా నేర్చుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు పాత వాళ్ళు చదువుకున్న తగిన అంటే జాబ్ రావట్లే.
అవును,
వాళ్ళు ఇప్పుడు కొత్త కోర్సులు నేర్చుకున్న తర్వాత అప్పుడు దానికి ఇదే వాల్యూ ఉందని దాన్ని నేర్చుకుంటున్నారు.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఏఐ కూడా అంతే.
రైట్.
సో దాంట్లో కూడా ఏదైనా కొత్త టెక్నాలజీ వస్తే దాన్ని నేర్చుకుని మళ్ళీ దాని గురించి ముందుకెళ్తూ ఉంటారు. కానీ ఎవరు అక్కడికక్కడ ఆగిపోరు.
బ్యూటిఫుల్. ఆగిపోరు, ఆగిపోకూడదు.
<chuckles> కూడదు. <chuckles> అవును.
జీవితం అంటే ఎప్పటికప్పుడు మనం నేర్చుకుంటూనే ఉండాలి. రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే మీరు ఇచ్చేటటువంటి జాబ్ రెమెడీస్ ఏవైతే ఉంటాయో అవి డేట్ ఆఫ్ బర్త్ ని అనుసరించి మాత్రమే ఇస్తారు, వేగ్గా ఇచ్చేయటం అనేది చెయ్యరు.
అవునుమా. ఏం లేదు.
సో ఒకవేళ జాబ్ రిలేటెడ్ ఇష్యూస్తో మేము ఇబ్బంది పడుతున్నాం, రావట్లేదు జాబ్ అని అనుకుంటే ఆల్రెడీ చూపించేసుకున్నామండి ఈ జాతకాలు కాదు, ఒక్కసారి మేడంతో చూపించుకోండి. నేను మళ్ళీ ఒక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను, మీకు ఒకవేళ ఏమన్నా డౌట్ ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి జస్ట్ మీరు సైలెంట్గా ఉండండి. మీరు ఎందుకోసం కన్సల్ట్ చేశారు, మీ సమస్య ఏంటి మేడమే చెప్తారు. ఆ తర్వాత మీకు నమ్మకం ఖచ్చితంగా కుదురుతుంది. ఆ తర్వాత మేడం ఏం చెప్తారో అది చేయండి.